ఓం శ్రీ మాత్రే నమః. Sri Rajarajeshwari ashtotra shatanamavali. ఓం భువనేశ్వర్యై నమః. ఓం రాజేశ్వర్యై నమః. ఓం రాజరాజేశ్వర్యై నమః. ఓం కామేశ్వర్యై నమః. ఓం బాలా త్రిపురసుందర్యై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం సర్వసంక్షోభిణ్యై నమః. ఓం సర్వలోకశరీరిణ్యై నమః. ఓం సౌగంధిక పరిమళాయై నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంత్రరూపిణ్యై నమః. ఓం ప్రాకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం భూతేశ్వర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం సౌభాగ్యవత్యై నమః. ఓం పద్మావత్యై నమః. ఓం భగవత్యై నమః. ఓం శ్రీమత్యై నమః. ఓం సత్యవత్యై నమః. ఓం ప్రియకృత్యై నమః. ఓం మాయాయై నమః. ఓం సర్వమంగళాయై నమః. ఓం సర్వలోకమోహాధీశాన్యై నమః. ఓం కింకిరీభూతగీర్వాణ్యై నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యై నమః. ఓం పురాణాగమరూపిణ్యై నమః. ఓం పంచప్రణవరూపిణ్యై నమః. ఓం సర్వగ్రహరూపిణ్యై నమః. ఓం రక్తగంధకస్తూరి విలేప్యై నమః. ఓం నానాయై నమః. ఓం శరణ్యాయై నమః. ఓం నిఖిల విద్యేశ్వర్యై నమః. ఓం జనేశ్వర్యై నమః. ఓం భూతేశ్వర్యై నమః. ఓం సర్వసాక్షిణ్యై నమః. ఓం క్షేమకారిణ్యై నమః. ఓం పుణ్యాయై నమః. ఓం సర్వరక్షణ్యై నమః. ఓం సకలధర్మిణ్యై నమః. ఓం విశ్వకర్మిణే నమః. ఓం సురమునిదేవసుతాయై నమః. ఓం సర్వలోకారాధ్యాయై నమః. ఓం పద్మాసనాసీనాయై నమః. ఓం యోగీశ్వర మనోధ్యేయాయై నమః. ఓం చతుర్భుజే నమః. ఓం సర్వార్థసాధనాధీశాయై నమః. ఓం పూర్వాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం పరమానందాయై నమః. ఓం కళాయై నమః. ఓం అనంగాయై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం శుభదాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం పీతాంబరధరై నమః. ఓం అనంతాయై నమః. ఓం భక్తవత్సలాయై నమః. ఓం పాదపద్మాయై నమః. ఓం జగత్కారిణే నమః. ఓం అవ్యాయై నమః. ఓం లీలామానుష విగ్రహాయై నమః. ఓం సర్వమాయాయై నమః. ఓం మృత్యుంజయాయై నమః. ఓం కోటిసూర్యసమప్రభాయై నమః. ఓం పవిత్రాయై నమః. ఓం ప్రాణదాయై నమః. ఓం విమలాయై నమః. ఓం మహాభూషాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం సుధాయై నమః. ఓం స్వాంగాయై నమః. ఓం పద్మరాగకిరీటినే నమః. ఓం సర్వపాపవినాశిన్యై నమః. ఓం సకలసంపత్ప్రదాయిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం సర్వవిఘ్నక్లేశధ్వంసినే నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం విశ్వమూర్త్యై నమః. ఓం అగ్నికల్పాయై నమః. ఓం పుండరీకాక్షిణ్యై నమః. ఓం మహాశక్త్యై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం అదృశ్యాయై నమః. ఓం శుభేక్షణాయై నమః. ఓం సర్వదర్శినే నమః. ఓం ప్రాణాయై నమః. ఓం శ్రేష్ఠాయై నమః. ఓం శాంతాయై నమః. ఓం తత్వాయై నమః. ఓం సర్వజనన్యై నమః.
ఓం సర్వలోకవాసిన్యై నమః. ఓం కైవల్యరేఖిన్యై నమః. ఓం భక్తపోషణ వినోదిన్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం సర్వోపద్రవ నివారిణ్యై నమః. ఓం సంహృదానందలాహర్యై నమః. ఓం చతుర్దశాంతకోణస్థాయై నమః. ఓం సర్వాత్మాయై నమః. ఓం సత్యవక్త్రే నమః. ఓం న్యాయాయై నమః. ఓం ధనధాన్యనిధ్యై నమః. ఓం కాయకృత్యై నమః. ఓం అనంతజిత్యై నమః. ఓం అనంతగుణరూపే నమః. ఓం స్థిరే రాజేశ్వర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః.